హలో ఫ్రెండ్స్, 27న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జలంధర్ అలా ఫోటో ఉంటుంది జలంధర్ది. జలంధర్కి కొడుకు కూడా ఉంటాడు. ఇక మాస్క్ కట్టుకొని ఆ గదిలోకి వస్తాడు. జలంధర్ ఫోటోని చూస్తూ మాస్క్ తీస్తాడు. మాస్క్ తీసి ఇలా అంటూ ఉంటాడు, నాన్న నీ పగ నా పగ నాన్న, ఆ పాముకి పగ ఎలా ఉంటుందో అలాగే నీ పగని కూడా నేను పంచుకుంటున్నాను నాన్న. ఆ ఆకాంక్ష అభయ్ యుఎస్ నుంచి వస్తున్నారంట, మన పగని ఇంకా నేను మళ్ళీ మొదలు పెడతాను నాన్న, ఆ కుటుంబాన్ని చిందరవందర చేసేస్తాను నాన్న అని అంటూ ఇలా అంటూ ఉంటాడు జలంధర్ కొడుకు. ఇక అప్పుడే అక్కి అబ్బాయి ఇద్దరు యుఎస్ నుంచి వస్తారు. కార్లో నుంచి దిగుతారు. చాలా స్టైల్గా కనిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఇంట్లోకి వస్తారు. జెండే అందరూ వాళ్ళకి ఆహ్వానం చెప్తారు. ఆకాంక్ష అభయ్ ఇద్దరు లోపలికి వచ్చిన తర్వాత ఆర్య అను ఇద్దరి ఫోటోలని దండలు వేసిన ఫోటోల దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే అమ్మ అని చెప్పి అంటూ అభయ్ అను ఫోటోని ఇలా పట్టుకుంటాడు. ఇక అప్పుడే అను ఇక్కడ వాళ్ళ ఇంట్లో పూజ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా హారతి ఇలా ఇవ్వబోతూ ఉంటుంది. ఇక అభయ్ అమ్మ అనేసరికి తనకి ఎవరో పిలిచినట్టుగా అలా అనిపించేసి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఆ తర్వాత అక్కి ఏమో నాన్న అని చెప్పి అంటూ ఫోటోకి ముద్దు పెట్టుకుంటుంది. అది ఆర్య గుళ్ళో ఉంటాడు. ఇక అప్పుడు ఆర్య గుండె పట్టుకుంటాడు. తనకు కూడా నన్ను ఎవరో పిలిచినట్టుగా అనిపించేసి అలా అక్కి అభయ్ పిలిచినందుకు ఆర్యాను ఇంకా అలా ఫీలింగ్స్ని అలా చూపిస్తూ ఉంటారు. ఇక అక్కి అభయ్ ఆర్యానుని ఎలా కలుస్తారు, ఎలా వాళ్ళు పరిచయం అవుతారు, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళు మళ్ళీ పుట్టారా అని చెప్పి తెలుసుకొని వాళ్ళు ఎలా కలుసుకుంటారు, ఎలా కలిసిపోతారు అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.